హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ రేణు అని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా. ఇక నుంచి నేను మీ రేణు అని చెప్పకపోవచ్చు. ఎందుకు అంటే నేను ఛానల్ అయితే ఆపేస్తున్నాను. ఛానల్ అయితే కంటిన్యూ చేద్దామని అనుకుంటలేదు. ఎందుకు అంటే వీడియో అప్లోడ్ చేయడానికి, ఒక వీడియో అప్లోడ్ చేయడానికి చాలా టైం పడుతుంది. నేను ఇప్పుడు దాకా వీడియోస్ అప్లోడ్ చేసినవన్నీ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇంట్లోనే ఉండి బయటికి వెళ్ళకుండా మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు మీ అందరూ. నేను మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్తున్నాను అని అనుకుంటున్నాను. కానీ మీకు ఎవరికి నా వీడియోస్ నచ్చుతున్నాయి లేదన్నది నాకు తెలియట్లేదు. సబ్స్క్రైబ్స్ అయితే చాలామంది ఉన్నారు, కానీ వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు. వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తాయి. కాకపోతే మీరు ఎవరు నన్ను సపోర్ట్ అయితే చేయట్లేదు. వ్యూస్ లేవు, లైక్స్ అయితే లేవు. నేను ఇంత కష్టపడి వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీరు అలాగే రెస్పాన్స్ అవుతే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. కొత్త కొత్త థాట్స్తో నేనైతే వీడియోస్ చేయగలను. కానీ మీరెవరు నన్ను సపోర్ట్ అయితే చేయట్లేదు. ఇంత కష్టపడి చేసినప్పుడు మీరు ఎంకరేజ్మెంట్ అనేది ఉంటే మాకు మాకు ఇంకా కష్టపడి చేయాలనిపిస్తుంది కదా. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో, అర్థమవుతున్నాయో లేదో కూడా నాకు తెలియట్లేదు. అందుకే నేను ఛానల్ అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను. లేదు నేను కంటిన్యూ చేయాలి అని మీరు అనుకుంటే మీరు నన్ను సపోర్ట్ చేయాలి. ఈ వీడియో చూసి మీకు నేను వీడియోస్ ఇంకా పెట్టాలి లేదన్నది మీరే డిసైడ్ చేయండి. అందుకే నేను ఈ రోజులు వీడియోస్ అయితే చేయట్లేదు. చూడండి, ఒక రీసెంట్గా పెట్టిన వీడియోస్ అన్నిటికీ వ్యూస్ లేవు, లైక్స్ అయితే లేవు. అందుకే నేను ఛానల్ అయితే ఆపేద్దామని అనుకుంటున్నాను. లేదు మీరు నేను ఇంకా కంటిన్యూ చేయాలి వీడియోస్ అయితే, ఛానల్ అయితే కంటిన్యూ చేయాలని మీరు అనుకుంటే ఈ వీడియో చూసి మీరు నేను ఎంకరేజ్ చేయాలనుకుంటే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే ఏం మాట్లాడాలనుకుంటలేదు friends. Thank you, thank you friends, bye.